Hi friends, welcome to my channel sirisai vlogs. అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. ఈరోజు మేము ఉగాది పచ్చడి ప్రిపేర్ చేసుకుంటున్నాము. అది ఎలా చేద్దామో చూద్దాం రండి.
సో మేము ఈరోజు అయితే ఉగాది పచ్చడి చేసుకుంటున్నామండి. మార్నింగ్ పొద్దు పొద్దున్నే లేచి ఇంకా అన్నీ ఉగాది పచ్చడికి సంబంధించినవన్నీ మేము ప్రిపేర్ చేసేసుకున్నాము. అయితే బెల్లము చిన్న ముక్కలుగా తరిగేసి పెట్టుకున్నామండి. అది నీళ్ళు కొంచెం నీళ్ళు వేసి నానబెట్టాము. కొంచెం ఉండల కింద ఉంటే నలిపేసుకుంటున్నాను. ఇంకా అరటిపళ్ళు, ఇంకా కొబ్బరి, మామిడికాయ ముక్కలు అవన్నీ మేము కావాల్సినవన్నీ పక్కన పెట్టేసుకుంటున్నాను. అందరు కూడా ఉగాదిని సెలబ్రేట్ చేసుకుంటారని, అందరికీ ఈ సంవత్సరం బాగా కలిసి రావాలని కోరుకుంటున్నాను. ఈ ఉగాదికి అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా మేమైతే అరటిపళ్ళు గెల తెచ్చుకున్నాము, మాకు సరిపోదని, అంటే మేము ఎక్కువ మంది ఉంటాము కదండి, అందుకని వాటిని అన్ని తొక్కలు తీసేసుకొని పెట్టుకుంటున్నాము. ఇంకా అందులోకి సరిపడా చింతపండును కూడా మేము రాత్రే నానబెట్టేసుకొని పెట్టుకున్నామండి. అంటే అది గుజ్జుగా తీసేసుకొని వేసుకుంటే బాగుంటుందని, టేస్ట్ పుల్ల పుల్లగా అనని మేము అది ప్రిపేర్ చేసుకున్నాము. ఇంకా అరటిపళ్ళు అయితే మేము అన్నీ ఒలిసేసుకొని పెట్టుకున్నామండి తొక్క తీసేసి. ఇంకా అవన్నిటిని మేము స్మాష్ చేసేస్తున్నాము. స్మాష్ చేసేసుకొని బాగా, అంటే ముక్కలుగా ఉండకుండా స్మాష్ చేసేసుకుంటే బాగుంటుందండి. ఈ ఉగాది కూడా మీ ఇంట్లో ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో మాకు కామెంట్ చేయండి. ఓకే అండి, నేనేమో చింతపండు గుజ్జు కలుపుతున్నాను, మా అత్తయ్య గారు మా అమ్మమ్మ గారేమో అది స్మాష్ చేసేస్తున్నారు. ఇలా పేస్ట్ లాగా అయిపోయిందండి. ఇప్పుడు ఆ ఇంగ్రీడియంట్ని మేము ఇందాక బెల్లం కలిపిన మిక్సింగ్ చేసాం కదండి, అందులో వేసేసుకొని మిక్స్ చేసేసుకుంటున్నాము. బెల్లం, చింతపండు, అరటిపండు గుజ్జు అండి. తర్వాత మేము అది వేపిన శనగపప్పుని పౌడర్గా చేసేసి అందులో వేసేసుకున్నాము. అదంతా ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసేసుకున్నాము. ఇంకా అందులోనే కొబ్బరి పొడి, కొబ్బరి తురుము కూడా, పచ్చి కొబ్బరి తురుము అయితే టేస్ట్ బాగుంటుందని అది కూడా వేసేసుకున్నామండి. బాగా కలిపేసుకున్నాము. వేసేసుకుని అంటే అక్కడక్కడ తగిలితే బాగుంటుంది కదా, మా సైడ్ అయితే మేము ఇలా చేసేసుకుంటాము పచ్చడి. కొంతమంది కొన్ని కొన్ని రకాలుగా చేసుకుంటారు. మాదైతే ఇలాగ ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడైనా ట్రై చేయాలనుకుంటే ఇలా చేసేసుకోండి. ఇంకా పచ్చి మామిడికాయ ఉంటుంది కదా పుల్ల పుల్లది, అది కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని మేము ఇందులో మిక్సీ చేసేసుకున్నాము.
అది బాగా మిక్స్ చేసుకున్నామండి. ఇంకా లోపల నుంచి బాగా కింద నుంచి కలుపుతుంటే అది మేము ఇందాక నీళ్ళు పోసుకున్న బెల్లము కొంచెం లూజ్గా ఉంది కదా, ఇంగ్రీడియంట్స్ వేయగానే చిక్కుగా పడింది. తర్వాత వేపిన శనగపప్పు కూడా వేసుకున్నాము, కొంచెం నెయ్యి కూడా వేసుకొని బాగా కింద నుంచి కలిపేసామండి. ఇంకా బాగా కలుపుకున్నాక ఇది ఎలాగొస్తుందో చూడండి. కలర్ కూడా థిక్ కలర్లోకి వచ్చేసింది. బెల్లంది, అరటిపండు గుజ్జు అంతా థిక్ కలర్లోకి వచ్చేసిందండి. మేము ఎప్పుడు ఈ జాడీలోనే మిక్స్ చేసుకుంటాము. ప్రతి ఇయర్ కూడా ఈ జాడీలోనే కలుపుకుంటాము మేము. లాస్ట్ కండి ఇంకా వేపపూత, ఇది ఇంపార్టెంట్ అండి ఇందులోకి. మేమైతే ఇది ఫస్టే అంత పువ్వు తీసుకొని క్లీన్ చేసేసుకొని పెట్టుకున్నాము. అది కూడా వేసేసుకొని మిక్స్ చేసేసుకుంటున్నాము. అది బాగా మిక్స్ చేసుకున్నామంటే ఇది పిసకూడదండి, జస్ట్ వేసి కలపాలి. పిసికితే బాగా చేదుగా వస్తుందని మేము ఇలాగా లైట్గా మిక్స్ చేసేసుకుంటున్నాం. అంటే కలపడమే అండి, పిసకకుండా అలాగా స్మాష్ చేయకుండా కలుపుతూ ఉన్నాను. ఇంకా ఉగాది పచ్చడి అయితే రెడీ అయిపోయింది. దీన్ని మేము వేప పచ్చడి అంటాము. ఓకే ఫ్రెండ్స్, ఉగాది పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా మీ ఇంట్లో ఇలా సుఖ సంతోషాలతో ఉగాది పచ్చడి చేసుకొని హ్యాపీగా మీ కుటుంబంతో స్పెండ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మా పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా దేవుడి దగ్గర పెట్టేసుకొని మేము కూడా పొద్దున్నే గుడికి వెళ్దాం అనుకుంటున్నాము. ఇది కప్పులోకి తీసేసుకొని గుడికి తీసుకెళ్దామని దేవుడి దగ్గర ఫస్ట్ పెట్టేసి ఇంక పూజ చేసుకుందామని ఇంకా అన్ని.